బీఆర్ఎస్ పార్టీ గెలిస్తేనే పేద ప్రజల సమస్యలు తీరుతాయని, కేసీఆర్తోనే అభివృద్ధి సాధ్యమవుతుందని గజ్వేల్ మార్కెట్ వైస్ చైర్మన్ ఉపేందర్ రెడ్డి అన్నారు. జయదేవ్పూర్ మండలం కొండాపూర్, గొల్లపల్లి గ్రామాల్లో ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో కారు గుర్తుకు ఓటు వేసి వెంకట్రామరెడ్డిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి మెదక్ పార్లమెంట్ స్థానంలో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తూ వచ్చిందని, ఈసారి కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తామని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే ప్రజల నుంచి వ్యతిరేకత ఎదుర్కొంటుందని, కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీలో ఏ ఒక్క గ్యారంటీ అమలు చేయలేదని ప్రజలకు వివరిస్తూ మోసం చేసే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దని, ఎల్లప్పుడూ ప్రజలకు అండగా ఉంటూ కాపాడుకుంటూ వచ్చిన పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్, కోఆప్షన్ సభ్యులు ఇక్బాల్, జయదేవ్పూర్ గ్రామ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బుద్ధ నాగరాజ్, కొండాపూర్ మాజీ సర్పంచ్ జహాంగీర్, గొల్లపల్లి మాజీ సర్పంచ్ మహేందర్ గౌడ్, స్థానిక మాజీ సర్పంచ్ మమతా అంజిరెడ్డి, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దౌలాపూర్, కొండాపూర్, గొల్లపల్లి వివిధ గ్రామాల్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకటరామరెడ్డి గారికి మద్దతుగా కారు గుర్తుకు ఓటేయాలని ఈరోజు గొల్లపల్లి గ్రామంలో ఉపాధి హామీ పని వాళ్ళ దగ్గరికి వస్తే మేమందరం కేసీఆర్ను మర్చిపోము, ఆయన చేసిన పనులు మర్చిపోలేదు, ఇప్పటికి కూడా మా ముఖ్యమంత్రి కేసీఆర్ అని అనుకుంటున్నాము. ఆయన మాజీ ముఖ్యమంత్రి అంటే కూడా మాకు మనసు నచ్చలేదు. మాకు ఒకప్పుడు బిందెలు ఒక బిందెలు నీళ్ళు కావాలంటే కూడా బాయిల దగ్గరికి, బోరింగ్ల దగ్గర పోయేది. ప్రతి ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చి కేసీఆర్ మా దేవుడిలాగా ఉన్నాడు. రెండోది, ప్రతి ఒక్కరికి ఒకప్పుడు నేను రాను బిడ్డో సర్కారు దవాఖానే కందురు, అట్లాంటిది మొత్తం ప్రైవేట్ దవాఖానలో పోతే ప్రతి ఒక్కరికి యాభై వేల రూపాయలు ఖర్చు అవ్వు. ఒక చంటి పిల్ల బాబో పాప పుట్టాలంటే ఆపరేషన్కు దాని ఖర్చులు అయ్యేది. అట్లాంటిది కేసీఆర్ గారు వైద్య రంగంలో చాలా గొప్పగా మార్పు తీసుకొచ్చి ప్రభుత్వ దవాఖానలో ప్రతి కుటుంబంలో ఒక బాబు పుట్టినా పాప పుట్టినా కేసీఆర్ కిట్ అని స్టార్ట్ చేసి మహిళలు కూడా ఆరోగ్యంగా ఉండాలని న్యూట్రిషన్ కిట్టు, ముఖ్యంగా ఏంటంటే మహిళలకు చాలా ఎక్కువ వరకు పనిచేసిందంటే కేసీఆర్ గారే. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము వాళ్ళ పదవులు కాపాడుకోనికి, రేవంత్ రెడ్డి ఆయన పదవి కాపాడుకోనికి ఢిల్లీ పోనీకి రానికే సరిపోతుంది. అదే మన తెలంగాణ గురించి బా బాగుండాలంటే కేసీఆరే తెలంగాణకు శ్రీరామ రక్ష. అందు గురించి సార్ అందరం కేసీఆర్ గారికి కారు గుర్తు కోటేసి మద్దతు ఇవ్వాలని చెప్పని తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ.
పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మెదక్ అభ్యర్థిగా వెంకటరామరెడ్డి పోటీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా జగదేవ్పూర్ మండలం నుంచి బీఆర్ఎస్ నాయకులు, యువకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ ఇంటింటి ప్రచారము ప్రతి గ్రామంలో జరుగుతుంది. ప్రతి గ్రామంలో కూడా మంచి.